శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు రాశి ఫలితాలు, ప్రతి నెల రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. ఇక ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఆదాయం వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం కనుక చూసినట్లయితే, మొదటిగా ఒకటవ రాశి అయిన మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉందండి. వీరికి అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒక ముక్కలో చెప్పాలి అంటే వీరికి ఆదాయం పదకొండు ఉంది కాబట్టి వీళ్ళకైతే ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉండడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అద్భుతంగా ఉండబోతుంది. ఇక రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉందండి. మిమ్మల్ని అవమానించే వాళ్ళు నలుగురు ఉంటే పూజించే వాళ్ళు ఇద్దరు ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా ఆలోచించి మాట్లాడాలని మనం ఇక్కడైతే గుర్తుపెట్టుకోవాలండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో మీకు యొక్క రెండు వేల ఇరవై ఐదు కంటే రెండు వేల ఇరవై ఆరు అద్భుతంగా ఉండబోతుందండి మేషరాశి వారికి. ఇదైతే మీరు గుర్తుంచుకోండి. ఇక పూర్తి రాశి ఫలితాలు అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతాయండి మరికొన్ని రోజుల్లో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీరు వాటిని అయితే చూడొచ్చండి. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, అదేవిధంగా రాజ్యపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా ఉందండి. ఇక వీరి విషయానికి వచ్చినట్టయితే వీరికి ఆదాయం ఐదు, ఖర్చు అనేది పద్నాలుగుగా ఉందండి. వీళ్ళు కొంచెం ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాలండి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. లేదంటే మీకు ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక అంతేకాదు, మిమ్మల్ని పూజించే వాళ్ళు ఐదుగురు ఉంటే అవమానించే వాళ్ళు నలుగురు ఉంటారు. మీరు కూడా ఆచితూచి మాట్లాడాలండి. లేదంటే మీ మీద బురద చల్లడానికైతే మీ చుట్టూ ఉన్న వాళ్ళైతే ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కంటే కొంచెం మెరుగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొంచెం ఆచితూచి మాట్లాడినట్లయితే మంచి శుభ ఫలితాలు అయితే మీరైతే చూడగలుగుతారు. ఇక మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, అవమానం రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా ఉందండి. ఇక వీరి గురించి మాట్లాడుకోవాలంటే వీరికి పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు కన్నా ఇరవై ఆరు అద్భుతంగా ఉండబోతుందండి. కాకపోతే మీకు ఆదాయం ఎనిమిది, ఖర్చు పదకొండుగా ఉందండి. అందుకని మీరు యొక్క ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఖర్చుల విషయంలో మీరైతే కొంచెం నియంత్రణ ఉన్నట్లయితే మీరు ఈ సంవత్సరం మంచి ఫలితాలు అనేది చూస్తారండి. ఇక అవమానం ఏడండి, రాజ్యపూజ్యం ఒకటి, అంటే మీరు ఆచితూచి మాట్లాడాలనే చెప్పుకోవచ్చు.
మీరు ఎంత జాగ్రత్తగా మాట్లాడినట్టయితే మీకు ఈ సంవత్సరం అంత సాఫీగా సాగుతుందని మనమైతే చెప్తున్నాము. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా ఉందండి. ఇక మీ విషయానికి వచ్చినట్లయితే మీకు ఈ సంవత్సరం కొంచెం గడ్డుకాలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ ఆదాయం రెండు ఉంది, మీ ఖర్చు అనేది పదకొండుగా ఉందండి. మీరు కొంచెం ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలండి. ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అంతేకాదండి, మీకు రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా ఉంది. మిమ్మల్ని పూజించే వాళ్ళు నలుగురు ఉన్నట్లయితే అవమానించడానికి ఏడుగురు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకని మీరు ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలండి. ఇక ఐదవ రాశి సింహరాశి. సింహరాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే, రాజ్యపూజ్యం ఏడు, అవమానం కూడా ఏడేనండి. వీరికి అంత సమానంగా ఉంది. మీకు వచ్చేదేమీ లేదు, పోయేదేమీ లేదు. అదేవిధంగా పూజించే వాళ్ళు, అవమానించే వాళ్ళు మొత్తం సమానంగా ఉందండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు అంతా సాఫీగా సాగిపోతుంది. మీకు లాభం అనేది నష్టం అనేది ఏది ఉండకపోవచ్చండి. మీరు ఎక్కువ ప్రయత్నించినట్టయితే మీకు లాభాలే వచ్చే అవకాశం అయితే ఉందండి. వీరికి అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇక తరువాతి రాశి కన్యారాశి అండి. కన్యారాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పదకొండు. ఇక అదేవిధంగా రాజ్యపూజ మూడు, అవమానం మూడుగా ఉందండి. వీరికి కూడా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఆదాయం ఎనిమిది ఉంటే వ్యయం యొక్క పదకొండు అయితే ఉందండి. ఈ యొక్క ఖర్చుల విషయంలో మీరు కొంచెం నియంత్రణ చేసుకోగలిగినట్లయితే మీ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అద్భుతంగా అయితే ఉండబోతుంది. మీకు ఇంకా రాజ్యపూజ్యం మూడు, అవమానం మూడుగా ఉంది. మిమ్మల్ని పూజించే వాళ్ళు ముగ్గురు ఉంటే అవమానించడానికి ఎదురు చూసే వాళ్ళు కూడా ముగ్గురు ఉంటారండి. ఈ విషయంలో కూడా మీకు సమానంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు అయితే అద్భుతంగా ఉండబోతుంది. ఇక తరువాతి రాశి ఏడవ రాశి అయిన తులారాశి. తులారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం మూడుగా ఉందండి. వీరికి అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. కాకపోతే మీకు ఆదాయం ఐదు, ఖర్చు పద్నాలుగుగా ఉందండి. వీరి యొక్క ఖర్చుల విషయంలో మీరు నియంత్రణ కనుక చేసుకోగలిగినట్లయితే, మీరు అదుపులో పెట్టుకున్నట్లయితే మీకైతే అద్భుతంగా ఉండబోతుంది ఈ సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు అయితే మీరు మంచి ఫలితాన్ని అనేది తప్పక చూస్తారండి. యొక్క రాజ్యపూజ్యం ఆరు, అవమానం మూడుగా ఉందండి. మిమ్మల్ని పూజించే వాళ్ళు ఆరుగురు ఉంటే అవమానించడానికి ముగ్గురు మాత్రమే ఉంటారు. మీకు ఈ సంవత్సరం గౌరవప్రదమైన అవార్డ్స్, అదేవిధంగా మీకు ఈ యొక్క సమాజంలో గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక తరువాతి రాశి వృశ్చిక రాశి. ఇక వృశ్చిక రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, ఇక రాజ్యపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉందండి. వీరికి ఈ యొక్క సంవత్సరం మొదటి ఆరు నెలలు ఏదైతే ఉందో అద్భుతంగా ఉండబోతుంది. ఇక రెండవ ఆరు నెలలు కొంచెం గడ్డు కాలంగా చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఆదాయం పదకొండుగా ఉందండి, వ్యయం ఐదు మాత్రమే. వీరికి అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక రాజ్యపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉందండి. పూజించే వాళ్ళు ఇద్దరు ఉంటే అవమానించడానికి ఆరుగురు ఉంటారండి. మీకు గౌరవ మర్యాదల్లో లోటు ఉండవచ్చు. ఈ యొక్క సమాజంలో మీ పేరుకి మీ పలుకుబడికి కొంచెం తగ్గే అవకాశం ఎక్కువగా కనపడుతుందండి. మీకు మీరు ప్రతి చాట ఆలోచించి మాట్లాడాల్సిన విషయం ఎంతగానో కనపడుతుంది ఎక్కువ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. లేదంటే మీకు కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుందండి. ఇక తదుపరి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండుగా, ఇక అదేవిధంగా రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఆరుగా ఉందండి. వీరికి అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండుగా ఉందండి. మీకు యొక్క ఆదాయం అయితే ఎక్కువగా ఉందండి ఖర్చు కంటే. ఇక రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఆరుగా ఉందండి. మిమ్మల్ని పూజించే వాళ్ళు ఐదుగురు ఉంటే అవమానించడానికి చూసేవాళ్ళు ఆరుగురు ఉంటారండి. కాబట్టి మీరు కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడినైతే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదండి. ఈ యొక్క సంవత్సరం అద్భుతంగా సాఫీగా అయితే సాగిపోతుందండి. ఇక తదుపరి రాశి పదవ రాశి అయిన మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, ఇక రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండుగా ఉందండి. వీరికి కొంచెం గడ్డు కాలం అనే చెప్పుకోవచ్చు. ఆదాయం రెండు ఉంటే వ్యయం ఎనిమిది అయితే ఉందండి. మీరు ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. లేదంటే మీకు ఈ సంవత్సరం ఖర్చులు భారీగా పెరిగే అవకాశం అయితే కనపడుతుంది. ఇక రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా ఉందండి. ఈ విషయంలో కూడా మిమ్మల్ని పూజించే వాళ్ళు ఒకళ్ళు ఉన్నట్లయితే అవమానించడానికి చూసేవాళ్ళు ఇద్దరైతే ఉంటారు. అందుకని మీరు ఈ సంవత్సరం కొంచెం ఆచితూచి మాట్లాడినట్లయితే కొంచెం మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు కొంచెం మెరుగ్గా ఉండబోతుందండి. ఇక తదుపరి రాశి పదకొండవ రాశి అయిన కుంభరాశి. కుంభరాశి వారికి యొక్క ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండుగా ఉందండి. ఇక వీరి విషయంలోకి వచ్చినట్లయితే కేవలం ఆదాయం రెండు ఉంటే ఖర్చు మాత్రం ఎనిమిది ఉందండి. అందుకని మీరు యొక్క ఖర్చుల నియంత్రణ అయితే తప్పనిసరిగా చేయాలి. అయితే మీకు ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీకు ఏలినాటి శని నుంచి అయితే విముక్తి అయితే పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు కంటే రెండు వేల ఇరవై ఆరు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే మీకు ఒక ఏలినాటి శని అయితే వెళ్ళిపోతుందండి. అందుకని మీకు అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు మాత్రమే ఉందండి. ఇక్కడ కూడా మీకు క్లియర్గా అయితే చూడొచ్చు. మీకు పూజించే వాళ్ళు నలుగురు ఉన్నట్లయితే అవమానించే వాళ్ళు కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. మీకు రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఇక పన్నెండవ రాశి అయిన మీనరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం రెండు, అవమానం ఐదుగా ఉందండి.
వీళ్ళకి కొంచెం మంచి కాలం రాబోతుందనే చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు అయితే అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఈ యొక్క రాజపూజ్యం రెండు అవమానం ఐదుగా ఉందండి. అంటే మిమ్మల్ని పూజించే వాళ్ళు ఇద్దరు ఉన్నట్లయితే అవమానించడానికి చూసే వాళ్ళు అయితే ఐదుగురు అయితే ఉంటారండి. మీరు సమాజంలో గౌరవ మర్యాదలకు కొంచెం లోటు వచ్చే అవకాశం కనబడుతుంది. మీరు ప్రతి చోట మీరు వెళ్ళిన చోట ఆచితూచి మాట్లాడాలండి. లేదంటే మీపై కొన్ని తప్పుడు ప్రచారాలు అయితే వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఇక ప్రతి రాశి గురించి మన ఛానల్లో క్లియర్గా వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.